మహిళ ఒక భార్యగా, ఒక తల్లిగా తన భర్త కోసం, తన బిడ్డల కోసం ఎన్ని త్యాగాలు చేస్తుందో, ఆ ఇంటిని కడుపు నిండా భోజనం పెట్టడానికి, వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఆ ఇంటి మహిళ ఆ భార్యగా, తల్లిగా ఎన్ని త్యాగాలు చేస్తుందో అర్థం చేసుకోలేని దాన్ని కాదు. నాకు తెలుసు, ఈ రోజుల్లో కూడా ఇంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ఎంత పేదవాళ్ళు కనీసం ఆహారం కూడా, తిండి కూడా పెట్టుకోలేక, ఎంతమంది బిడ్డలకు సరిగ్గా తిండి కూడా పెట్టుకోలేమే అని బాధపడుతున్న పరిస్థితి ఈ రోజు ఉంది. అలాంటప్పుడు ఆ పేద కుటుంబాలను ఆదుకోవడం కోసమే ఆ పేద కుటుంబాలను ఆదుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల పేద కుటుంబానికంటూ ఆ ఇంటి మహిళ చేతుల్లోనే, మీ బ్యాంక్ ఖాతాలోనే ప్రతి నెల ఒకటో తేదీనే ఐదు వేల రూపాయలు మీ ఖాతాలోనే జమ చేసే పథకమే ఇందిరమ్మ అభయం. ఈ పథకం పేరు ఇందిరమ్మ అభయం. ఈ పథకము మీకు అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలో వచ్చినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చినా ఈ అద్భుత అద్భుతమైన పథకం ప్రతి పేద కుటుంబానికి అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు మన రాష్ట్రంలో చిత్తశుద్ధితో నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మన రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఈరోజు మన రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. బీజేపీ పార్టీ కేంద్రంలో పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా ఈ పది సంవత్సరాలలో మనకు అమలు చేయాల్సిన ఏ ఒక్క వాగ్దానమైనా, ఏ ఒక్క హామీ అయినా, విభజన హామీ అయినా ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు బీజేపీ పార్టీ. మనకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది. బీజేపీ పార్టీ పది సంవత్సరాల కిందనే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాల్సింది. ప్రత్యేక హోదా అంటే ఏమిటో తెలుసమ్మా? ప్రత్యేక హోదా ఒక రాష్ట్రానికి ఇచ్చింది అంటే కేంద్ర ప్రభుత్వము ఆ రాష్ట్రంలో పెట్టే కంపెనీలకు అసలు ట్యాక్సులుండవు.